Hi parents and students, welcome to our channel. మనం లాంగ్వేజ్కి సంబంధించి తెలుగు మీడియంలో ఆన్సర్స్ చెప్పుకోలేదు కదమ్మా, ఆ ఫోర్ ప్యాసేజెస్కి ఆన్సర్స్ చెప్తాను, ఒకసారి చూడండి. ఇది నేను చెప్పేది కోడ్ ఏ అనమాట. మిగతా వాళ్ళకు కూడా సేమ్ ఉంటాయి, కాకపోతే ప్యాసేజెస్ అటు ఇటు ఉంటాయి, ఒకసారి చూసుకోండి. ఫస్ట్ది వచ్చేసి ఇక్కడ రోబోస్ గురించి ఉన్నటువంటి ప్యాసేజ్కి ఆన్సర్స్ చెప్తాను, ఒకసారి చూడండి. రోబోట్ అనేది ప్రత్యేకమైన యంత్రము. అది కంప్యూటర్ నుంచి వచ్చే సూచనలను అనుసరిస్తూ కదులుతూ ఉంటుంది. అది యంత్రం కావడం వలన తప్పులు చేయదు. డస్సిపోదు. డస్సిపోదు అంటే అలసిపోదు. అది ఎప్పుడూ ఫిర్యాదులు చేయదు. అది ఎప్పుడూ కూడా ఫిర్యాదులు చేయదు అంటే ఎవరికి కంప్లైంట్ అనేది చేయదు. రోబోట్లు మన చుట్టూ ఉంటాయి. కొన్ని రోబోట్లను వస్తువులు తయారు చేయడానికి ఉపయోగిస్తారు. ఉదాహరణకు రోబోట్లు కార్ల తయారీలో సహాయం చేస్తాయి. కొన్ని రోబోట్లు అగ్నిపర్వతం లాంటి ప్రమాదకర ప్రదేశాలను గుర్తుపట్టడానికి ఉపయోగపడతాయి. కొన్ని రోబోట్లు ఇళ్లను శుభ్రపరచడంలో సహాయం చేస్తాయి. మనకి రోబోస్ అంటే మామూలుగా మనిషిలా ఉన్నవి మాత్రమే రోబోస్ కాదు, కొన్ని ఎలా ఉంటాయంటే మిషన్స్లా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, ఇళ్లను శుభ్రపరచడంలో సహాయం చేసేవి ఎలా ఉంటాయి, ఒక మిషన్లా ఉంటుంది. సో అది కూడా ఒక రోబో అన్నమాట. ఇక్కడ కొన్ని రోబోట్లు పదాలను కూడా గుర్తుపడతాయి. అవి టెలిఫోన్ వస్తే బదులు చెప్పడానికి కూడా పనికి వస్తాయి. కొన్ని రోబోట్లు మనుషుల్లాగే ఉంటాయి. సో మనం చూసేది ఏంటంటే మనుషుల్లా ఉన్న వాటిని మాత్రమే రోబోస్ అని అనుకుంటూ ఉంటాం. అలా కాదు, కొన్ని మిషన్స్లా ఉంటాయి అన్నమాట. ఇది చూడండి, ఇక్కడ చాలా రోబోట్లు యంత్రాల్లా ఉంటాయి, అంటే మిషన్స్లా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు క్వశ్చన్స్కి ఆన్సర్స్ చేద్దాం చూడండి. ఇక్కడ డస్సిపోవు అనే పదానికి పర్యాయ పదం. పర్యాయ పదం అంటే ఏంటి? సేమ్ మీనింగ్ అనమాట, అదే అర్థం వచ్చేది ఏముంటుంది. డస్సిపోవడం అంటే అలసిపోవడం అని చెప్పాను కదా, సో బి అనేది రైట్ ఆప్షన్ అవుతుందమ్మా. నెక్స్ట్, రోబోట్లు తప్పులు చెయ్యవు కారణం. ఎందుకు తప్పులు చేయవు? అవి యంత్రాలు కాబట్టి. ఆల్రెడీ దాన్ని అలా డిజైన్ చేసేస్తారనమాట. మనం ఏదైనా చెప్పామనుకోండి, అలా చేసేటట్టు దాన్ని డిజైన్ చేస్తారు కాబట్టి అవి ఎప్పుడు కూడా తప్పులు చేయవు. ఎందుకు అంటే అవి మిషన్స్ కాబట్టి, అవి యంత్రాలు కాబట్టి. సో ఇక్కడ ఆన్సర్ ఏ అనేది రైట్ ఆప్షన్ అవుతుంది. నెక్స్ట్ చూడండి, ఈ ఖండికను అనుసరించి క్రింది వాటిలో దేనికి రోబోట్లను ఉపయోగించరు అన్నారు. అంటే ఈ ప్యాసేజ్లో మనకి దేని గురించి ఇచ్చారు? ఇళ్లను శుభ్రం చేయడానికని ఇచ్చారు, అలాగే టెలిఫోన్కి బదులు చెప్పడానికని ఇచ్చారు, కార్ల తయారీలో ఇచ్చారు. మనకి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు మన ప్యాసేజ్లో. ఇక్కడ ఏంటి, పిల్లలకి చదువు చెప్పడానికి ఉపయోగించరు ప్యాసేజ్ ప్రకారం. కానీ మనం ఆల్రెడీ న్యూస్లో చూసే ఉంటారు మీరు, ఇప్పుడు పిల్లలకి చదువు చెప్పడానికి కూడా మనకి రోబోస్ని ఉపయోగిస్తున్నారనమాట. సో ఇక్కడ వచ్చేసి ఆన్సర్ అయితే డి అవుతుందమ్మా మన ప్యాసేజ్ ప్రకారం. ఓకేనా. నెక్స్ట్ చూడండి, సిక్స్టీ ఫోర్ చూడండి. ప్రమాదం అనే పదానికి వ్యతిరేక పదం అడుగుతున్నారు, అంటే ఆపోజిట్ వర్డ్ అనమాట. దీనికి వ్యతిరేక పదం ఏమవుతుంది ఇక్కడ?
తెలియజేయు, అలసిపోవు, గుర్తుపట్టు ఇవి కాదు. ప్రమాదం జరుగుతుందంటే సురక్షితం అనేది వ్యతిరేక పదం అవుతుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్, రోబోట్లకు సంబంధించి క్రింది వాటిలో ఏది సరికాదు, ఏది తప్పు స్టేట్మెంట్ ఏంటి అని అడుగుతున్నారు. చాలా రోబోట్లు యంత్రాల్లా ఉంటాయి, రోబోట్లు తప్పులు చేయవు, రోబోట్లు చాలా ఉపయోగపడతాయి, చాలా రోబోట్లు మనుషుల్లా ఉంటాయి. ఇక్కడ మీరు సరిగ్గా చూసారనుకోండి, కొన్ని రోబోట్లు మనుషుల్లా ఉంటాయి, చాలా రోబోట్లు యంత్రాల్లా ఉంటాయని మనకు ప్యాసేజ్లో ఇచ్చారు. చూపిస్తాను చూడండి ఒకసారి. ఇక్కడ చూడండి, కొన్ని రోబోట్లు మనుషుల్లాగే ఉంటాయి, చాలా రోబోట్లు యంత్రాల్లా ఉంటాయి. సో దీన్ని బట్టి దానికి ఆన్సర్ ఏం చెప్పొచ్చు మనం ఈ క్వశ్చన్కి? చాలా రోబోట్లు మనుషుల్లా ఉంటాయి, ఇది రాంగ్ అని చెప్పొచ్చు అనమాట. సో ఆప్షన్ డి అనేది ఇక్కడ రైట్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ ప్యాసేజ్ అనేది చూద్దాం చూడండి. ఈ ప్యాసేజ్ దేని గురించి ఇచ్చారంటే గెద్దల గురించి ఇచ్చారమ్మా. సాధారణంగా దట్టమైన ఎరుపు మరియు బంగారు రంగు ఈకలు కలిగిన బంగారు గద్దను సులభంగా గుర్తుపట్టవచ్చు. పెద్దవైన తర్వాత ఆడగెద్దలు మగగెద్దల మాదిరిగానే ఉంటాయి, కానీ కొంచెం పెద్దవిగా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఆడగెద్దలు మగగెద్దలు ఒకేలా ఉంటాయి, కానీ ఆడగెద్దలు మగగెద్దల కన్నా కొంచెం పెద్దవిగా ఉంటాయంట. ఈ గంభీరమైన పక్షి ఉత్తరార్ధగోళంలో బహిరంగ ప్రదేశంలో తన నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటుంది. ఎక్కడ కట్టుకుంటుంది? ఎవరూ లేని ప్లేస్లో కట్టుకుంటుంది. ఇది ఎక్కడుంటుంది? ఉత్తరార్ధగోళంలో ఉంటుంది, ఉత్తర గోళార్ధంలో ఉంటుందంట. అవి చెట్లపైన, కొండ చర్యలపైన పెద్ద గూళ్ళు కట్టుకొని ఉంటాయి. ఎక్కడ? పెద్ద పెద్ద చెట్లు, కొండ చర్యలు అంటే ఎవరూ లేని చోట పెద్ద పెద్ద చెట్లు, కొండలపైన గూళ్ళు కట్టుకొని ఉంటాయి. వాటి ద్వారా వాటి నైపుణ్యాన్ని తెలుసుకోవచ్చు. బంగారు గెద్ద పైకి ఎగరడంలో చాలా నైపుణ్యం కలది. తన పెద్ద రెక్కలతో చాలాసేపు ఎగరడం, వేడిగాలికి పైన ఎగరడం చూడ్డానికి అద్భుతమైన దృశ్యం. పైకి వీచే గాలి ముఖ్యమైనది. అది బంగారు గెద్దను రెక్కలు ఆడించకుండానే అత్యంత ఉన్నత ప్రదేశానికి తీసుకువెళ్తుంది. చాలా ఎత్తులో ఎగరగలవంట ఈ గద్దలు అనేవి. ఇక్కడ క్వశ్చన్స్ చూడండి ఒకసారి. బంగారు గద్ద సాధారణంగా కనిపించే ప్రదేశం ఎక్కడ కనిపిస్తుంది? ఉత్తరార్ధగోళంలో కనిపిస్తుంది. అక్కడ మనకి ఇచ్చారు కదా. నెక్స్ట్, స్త్రీ బంగారు గద్దను ఎలా గుర్తించగలం? ఎలా గుర్తించగలం? స్త్రీ మగ రెండు ఒకేలా ఉంటాయి, కాకపోతే అది స్త్రీ బంగారు గెద్ద, ఆడ బంగారు గెద్ద అనేది మగ గెద్ద కన్నా పెద్దదిగా ఉంటుంది. సో డి అనేది రైట్ ఆప్షన్ అవుతుందన్నమాట. నెక్స్ట్ చూడండి సిక్స్టీ ఎయిట్, పక్షి ఎక్కడ గూళ్ళు కట్టుకుంటుంది? బహిరంగ ప్రదేశం, వృక్షాలు లేని ప్రదేశం. వృక్షాలు లేని ప్రదేశం కాదు, మనకు క్లియర్గా అక్కడ ఏమి ఇచ్చారు? వృక్షాలు ఉన్న చోట, ఎవరూ లేని ప్రదేశంలో కొండ చర్యల పైన కానీ కట్టుకుంటుంది అని ఇచ్చారు. సో ఇల్లున్న బహిరంగ ప్రదేశం, ఇల్లున్న చోట అని ఇచ్చారా? ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు. సో ఏది రైట్ ఆప్షను? బహిరంగ ప్రదేశం. ఓకేనా? నెక్స్ట్ చూడండి, అంటే సిక్స్టీ ఎయిట్ ఏ అనేది రైట్ ఆప్షన్ అవుతుంది. అద్భుతం అనే పదానికి సమానార్థక పదం ఏంటి అని అడుగుతున్నారు.
ఇక్కడ చూడండి, అద్భుతం అనే దానికి సమానార్థక పదం వచ్చేసి గొప్పదైనది అని అర్థం వస్తుంది. బంగారం కాదు, వినమ్రత కాదు, నిరాడంబరత కాదు. వినమ్రంగా ఉండడం అంటే ఏంటి? చాలా ఒద్దికగా అందరూ చెప్పేది వినేటట్టు నెమ్మదిగా ఉండేటటువంటి వాళ్ళని వినమ్రత కలిగిన వాళ్ళు అని అని పిలుస్తారనమాట. నిరాడంబరం అంటే ఏంటి? పెద్ద పెద్ద గొప్పలకి పోకుండా ఉన్న దాంట్లో సర్దుకుంటూ, అంటే ఆడంబరంగా కనిపించరనమాట వాళ్ళు. సో వాళ్ళని నిరాడంబరత అంటారు దాన్ని. సో బంగారం అంటే మనకు తెలుసు. ఇక్కడ అద్భుతం అనే దానికి సమానార్థక పదం అంటే సేమ్ మీనింగ్ వచ్చే పదం ఏంటి అంటున్నారు. సో గొప్ప అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ సెవెంటీ చూడండి, ఉన్నత పదానికి వ్యతిరేకం కానిది. వ్యతిరేకం అడగట్లేదు, వ్యతిరేకం కానిది అంటే అర్థం ఏంటి? ఉన్నత అనే పదానికి సమానార్థక పదం అడిగినట్టు. ఇక్కడ ఉన్నత అంటే ఏంటి? గొప్పది, పెద్దది అలా వస్తుందన్నమాట. ఉన్నతమైనది అంటే ఎత్తులో ఉన్నది అలా అని. ఇక్కడ ఈ సెవెంటీ క్వశ్చన్కి ఆన్సర్ ఏమవుతుంది? చిన్నది అనేది తప్పు, తక్కువ అనేది తప్పు, బరువు లేనిది అనేది తప్పు. ఈ మూడు కూడా ఇంచుమించు ఒకే అర్థం లాంటివి వస్తాయి. ఇక్కడ ఉన్నత అనే పదానికి వ్యతిరేకం కానిది అంటే సమానార్థక పదమైనది ఏంటి అని విశాలం అనేది ఆన్సర్ అవుతుంది అనమాట డెబ్బయో క్వశ్చన్కి. ఓకేనా? ఇక్కడికి టూ ప్యాసేజెస్ అనేవి కంప్లీట్ అయ్యాయి. నెక్స్ట్ చూడండి, ఇక్కడ మనకి బుక్స్ గురించి ఇచ్చారు. మానవ ప్రయత్నంలో ఆవిర్భవించిన వస్తువులలో చిరకాలం ఉండేవి గ్రంథాలు. అంటే మానవులు, మనుషులు చాలా రకమైన వస్తువులను కనుగొంటున్నారు. అందులో ఎప్పటికీ ఉండిపోయేవి పుస్తకాలు అనమాట. దేవాలయాలు కృంగిపోయి నశించిపోతాయి, అంటే గుడులు అలాంటివి కృంగిపోయి నశించిపోతాయి. బొమ్మలు విగ్రహాలు అనేవి పాడైపోతాయి. కానీ పుస్తకాలు ఎప్పటికీ ఉంటాయి. రచయిత మనసులో మెదిలిన గొప్ప ఆలోచనలు మొదట ఎంత తాజాగా ఉంటాయో అంతే తాజాగా నేడు కూడా నాశనం కాకుండా ఉండేటట్లు చూస్తాయి గ్రంథాలు. అంటే అప్పుడు ఆయన ఏమనుకుని ఆ గ్రంథాన్ని రచించారో, ఆ పుస్తకాన్ని రచించారో అప్పటికి ఇప్పటికి అందులో ఉన్నది ఆ విధంగానే ఉంటుంది. ఈ ఆలోచనలు ముద్రిత పుటల ద్వారా మాట్లాడుతాయి. అంటే ముద్రిత పుటలు అంటే ఏంటి? అక్షరాలు అనేవి పేజెస్లోనే కదా రాస్తాం. దాంట్లో ఆయన యొక్క ఆలోచనలు అంటే ఎవరైతే రాసారో వాళ్ళ యొక్క ఆలోచనలు అందులో ఆ విధంగా ఉండి మాట్లాడతాయి. మనం చదువుతాం కదా. కాలమహిమ ఏమిటంటే ఇప్పటికీ అనవసరమైన వస్తువులను కాలగర్భంలో కలిపేస్తుంది. సాహిత్యంలో మంచివి కానివి ఏవి చాలా కాలం ఉండవు. మంచి పుస్తకాలు ఎప్పుడూ మానవ జీవితంలో వివిధ పార్శ్వాలలో సహాయం చేస్తూ ఉంటాయి. ప్రపంచం పుస్తకాలను తగు జాగ్రత్తతో కాపాడుకు కాపాడుతుంది అనడంలో ఆశ్చర్యం లేదు. ఇక్కడ చూడండి క్వశ్చన్స్ చూద్దాం. మానవ ప్రయత్నంలో ఆవిర్భవించిన వస్తువులలో పుస్తకాలు అత్యంత డాష్ సృష్టి అని అన్నారు. సో ఆన్సర్ ఏమవుతుంది ఇక్కడ? పనికిరాని ఇది తప్పు, సమయాన్ని వెచ్చించేది తప్పు, జాగ్రత్తగా చూసుకోవలసినది, ఉపయోగకరమైనది. ఏంటి? అన్ని వస్తువుల కన్నా పుస్తకాలు అనేవి చాలా ఉపయోగపడేటటువంటివి. సో ఆప్షన్ డి అనేది రైట్ ఆప్షన్ అవుతుంది. నెక్స్ట్ చూడండి, మంచి పుస్తకాలు కాలానికి నిలబడతాయి, కారణం ఏంటి అని అడుగుతుంది. రచయితల ఆలోచనలు ఉంటాయి, గొప్ప ఆలోచనలు ఉంటాయి, అనవసరమైన ఉత్పత్తులు, ముద్రిత సమాచారాలు. సో ఇక్కడ ఏంటి, మంచి పుస్తకాలు కాలానికి ఎందుకు నిలబడతాయి? అందులో రచయితల యొక్క గొప్ప గొప్ప ఆలోచనలన్నీ ఉంటాయి కాబట్టి నిలబడతాయి. సో రచయిత ఆలోచనలు కాదమ్మా, ఇక్కడ గొప్ప ఆలోచనలు అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఇక్కడ సెవెంటీ త్రీ చూడండమ్మా. అనవసరం అన్న మాటకు పర్యాయ పదం ఏంటి అని అడుగుతున్నారు. అంటే సేమ్ మీనింగ్ వచ్చేటటువంటిది ఏంటి? అనారోగ్యం కాదు, తెలియని కాదు, సరైన కాదు. అనవసరం అనే మాటకి పర్యాయ పదం ఏమవుతుంది? అనావశ్యం అవుతుంది. అనావశ్యకమైనది అన్న అనవసరమైనది అన్న ఒకటే. నెక్స్ట్ చూడండి, ప్రపంచం పుస్తకాలను జాగ్రత్తగా కాపాడుకుంటుంది అవి అన్నారు. మనకు శిక్షణనిస్తాయి, మనకు వివిధ పార్శ్వాలలో సహాయం చేస్తాయి. క్లియర్గా మనకు ప్యాసేజ్లో ఈ సెంటెన్స్ ఇచ్చేశారు. సో ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? బి అనేది రైట్ ఆప్షన్ అనేది అవుతుంది. నెక్స్ట్ చూడండి, కృంగిపోవు పదానికి ఈ ఖండికలో అర్థం ఏంటి? కృంగిపోవడం అనే దానికి ఈ పద ఈ ఖండికలో అంటే ఈ ప్యాసేజ్లో అర్థం ఏంటి అని అడుగుతున్నారు. ఈ ప్యాసేజ్లో కృంగిపోవు అనే పదానికి అర్థం ఏమవుతుందంటే విచ్ఛిన్నం అనేది అర్థమవుతుంది. సో ఆప్షన్ ఏ అనేది రైట్ ఆప్షన్. నెక్స్ట్ చూడండి, ఇంకొక ప్యాసేజ్ ఉంది. ఫోర్త్ ప్యాసేజ్ కనుక మనం చూసినట్టయితే ఇక్కడ సాలెపురుగుల గురించి ఇచ్చారు. సాలెగూళ్ళ యొక్క ప్రత్యేకత గురించి ఇచ్చారనమాట. సాలెపురుగులన్నీ గూడు కడతాయి. సాలెగూళ్ళు సాలెపురుగులకు మూడు విధాలుగా సహాయం చేస్తాయి. ఏ విధంగా సహాయం చేస్తాయంట? గుడ్లు పెట్టడానికి, ఆపదలో దాక్కోవడానికి, ఆహారాన్ని పట్టుకోవడానికి ఈ విధంగా సహాయం చేస్తాయి. చాలా సాలెపురుగులు ముదురు గోధుమ రంగులోను, బూడిద రంగులోను లేదా నలుపు రంగులోనూ ఉంటాయి. వాటి యొక్క రంగులు ఇచ్చారు. ముదురు గోధుమ రంగు, బూడిద రంగు, నలుపు రంగులోను ఉంటాయి. వాటి గూళ్ళు లేత రంగులో, తెలుపు రంగులో, నీలు రంగులో ఉంటాయి. సాలెపురుగులు గూళ్ళల్లో దాక్కుని ఉన్నప్పుడు వాటిని చూడడం చాలా కష్టం. సాలెపురుగుల ఆహారం సంపాదించడానికి గూళ్ళు సహాయపడతాయి. ఇక్కడ మనకి ఇచ్చారు కదా, ఆహారాన్ని పట్టుకోవడానికి గూళ్ళు అనేవి సాలెపురుగులకి సహాయం చేస్తాయి. నెక్స్ట్ చూడండి, సాలెగూళ్ళకు అతుక్కునే గుణం ఉంటుంది. పురుగు ఏదైనా గూటిలోకి వస్తే ఇరుక్కుపోతుంది. ఏది మనం సాలెగూడు చూసారనుకోండి మీరు, అందులో చాలా పురుగులు, దోమలు అలాంటివన్నీ అందులో ఇరుక్కుపోయి ఉంటాయి అన్నమాట. అది బయటకు రావడానికి ప్రయత్నిస్తుంది కానీ సాధ్యం కాదు. ఆ విధంగా కట్టుకుంటుంది సాలెపురుగు అనేది. అది చిక్కుకుపోతుంది, అందులోనే స్టక్కే ఉండిపోతుంది అనమాట. గూడు కదలడాన్ని బట్టి పురుగు చిక్కుకున్నదని సాలెపురుగు భావిస్తుంది. ఇప్పుడు ఆ గూడు పెద్దగా కట్టుకుంటుంది కదా, సో ఏదైనా చిక్కుకుంది అనుకోండి, అది బయటకు రావడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, సాలెగూడు అనేది కదులుతుంది కదా, దాని వలన ఇది ఏం భావిస్తుందంటే అందులో ఏదో చిక్కుకుంది అని సాలెపురుగు అర్థం చేసుకుంటుంది అనమాట. సాలెగూళ్ళు లేకపోతే సాలెపురుగులు జీవించలేవు. సాలెపురుగులు జీవించడానికి సాలెగూళ్ళు ప్రధానమైనవి. సాలెగూళ్ళు ఉండడం వల్లే సాలెపురుగులు జీవిస్తున్నాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక్కడ దేని గురించి ఇచ్చారు అని అడుగుతున్నారు. సెవెంటీ సిక్స్ క్వశ్చన్ ఏమడుగుతున్నారు, ఈ ఖండిక దేనికి సంబంధించింది? సాలెపురుగులకు కావలసిన పురుగుల గురించి, గుడ్లు పెట్టడానికి, సాలెపురుగుల స్వభావానికి. ఇక్కడ దీని గురించి చెప్పట్లేదమ్మా, సాలెగూళ్ళు గురించి చెప్తున్నారు. సాలెగూడు వల్లనే సాలెపురుగు బ్రతుకుతుంది, జీవించగలుగుతుంది అంటే సాలెగూడు యొక్క ప్రత్యేకతను గురించి, ప్రాముఖ్యాన్ని గురించి చెప్తున్నారనమాట. సో ఆప్షన్ ఏ అనేది రైట్ ఆప్షన్ అవుతుంది. సెవెంటీ సెవెన్ చూడండి. సెవెంటీ సెవెన్ చూడండి. సాలెగూళ్ళకు సంబంధించి ఏది సరికాదు? అవి గుడ్లు పెడతాయి, అవును. అవి ఆహారాన్ని పట్టుకుంటాయి, అవి నీళ్లను కనిపెడతాయి, అవి శత్రువులను కంటపడకుండా దాక్కుంటాయి. ఏది కర ఏది సరికాదు అని అడుగుతున్నారు. సాలెగూళ్ళ గురించి మనం చూసాం కదా, గుడ్లు పెట్టడానికి, ఆహారాన్ని సంపాదించుకోవడానికి, శత్రువుల నుంచి కాపాడుకోవడానికి వాటికి సహాయపడతాయి. నీళ్లను కనిపెడతాయి అనేది ఉందా అక్కడ అసలు ప్యాసేజ్లో? లేదు. సో ఏది సరికాదు ఇప్పుడు? సి అనేది రైట్ ఆప్షన్ అవుతుంది అనమాట. ఓకేనా. నెక్స్ట్ చూడండి, చిక్కుకును పదానికి పర్యాయ పదం ఏంటి? సేమ్ మీనింగ్ వచ్చేది ఏంటి అని అడుగుతున్నారు. చిక్కుకోవడం అంటే ఇరుక్కోవడం. సో ఆప్షన్ ఏ అనేది రైట్ ఆప్షన్ అవుతుంది అనమాట. నెక్స్ట్ చూడండి, సెవెంటీ నైన్ చూడండి. తమ గూళ్ళలో ఏదైనా చిక్కుకున్నట్టు సాలెపురుగులు ఎలా తెలుసుకుంటే? వినడం ద్వారా తెలుసుకుంటాయా, వాసన ద్వారా తెలుసుకుంటాయా, రుచి ద్వారా తెలుసుకుంటాయా? లేదు, భావించడం ద్వారా, అది కదలడం వలన. యాక్చువల్లీ ఇక్కడ ఏమి ఇవ్వాలి, అది చిక్కుకున్న ఏదైతే పురుగు ఉంటుందో దా అది కదలడం వలన తెలుసుకుంటాయని ఇవ్వాలి. కానీ ఇక్కడ ఏమి ఇచ్చారు, భావించడం ద్వారా అనేది ఇక్కడ రైట్ ఆప్షన్ అవుతుందమ్మా. ఓకేనా. నెక్స్ట్, ఖండికలోని చివరి వాక్యంలో జీవించడం అంటే అర్థం ఏమిటి? సాలెగూళ్ళ వలనే సాలెపురుగులు బ్రతుకుతున్నాయి అని ఇచ్చారు. అంటే ఏంటి, జీవిస్తున్నాయని ఇచ్చారు. అంటే ఏంటి, బ్రతికి ఉండడం అని అర్థం అనమాట. సో ఆప్షన్ ఏ అనేది రైట్ ఆప్షన్ అవుతుంది ఇక్కడ. సో ఎయిటీయత్ ఏమవుతుంది, ఏ అనేది రైట్ ఆప్షన్ అనమాట. ఇవి ఫోర్ ప్యాసేజెస్లో ఉన్నటువంటి క్వశ్చన్స్. డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి అలాగే తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you, thanks for watching.